హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే పుచ్చకాయతో mohabbat ka sharbat ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా పుచ్చకాయని సగం కట్ చేసుకున్నాను. ఆ సగంలో సగం కట్ చేసుకున్నాను. తర్వాత నైఫ్ తీసుకొని ఇలా సన్నది తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి ఒకసారి నేను కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా సన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు లాస్ట్ వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకునేసి అటువైపు కూడా సన్నగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలా మనకి mohabbat ka sharbatకి ఎంత చిన్న ముక్కలు వచ్చాయంటే అంత బాగుంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా సన్న కట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఈజీగా కానీ కట్ చేయడానికి ఏమన్నా తెలిస్తే కానీ మీరు అలా కట్ చేసుకోండి. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈ విధంగా చూసారా. ఇప్పుడు స్ట్రైట్గా పట్టేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చూసారా, చిన్నపాటి చెర్రీస్ ముక్కల్లాగా వచ్చేస్తున్నాయి కదా. ఇంతకన్నా చిన్నగా కానీ మీరు కట్ చేయదలుచుకుంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే mohabbat ka sharbatకి ఎంత చిన్న పీసెస్ ఉంటే అంత బాగుంటుందన్నమాట తాగటానికి కానీ తినటానికి కానీ వాటిని. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చూసి తెలియని వాళ్ళు ఉంటే కానీ. ఇదిగో చూడండి, చివర్లో అలాగే కొంచెం ఉంటే మళ్ళీ అందులోనే కట్ చేసి తీసేస్తున్నాను. జ్యూస్తో పాటు వంచేసుకోవాలి. చూసారా, ఈ విధంగా నీట్గా వచ్చేస్తాయి. ఇలా చేశారంటే మీకు ఇంకా ఈజీగా కానీ తెలిస్తే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అన్ని బౌల్లోకి వేసుకుందాము. వీటి సీడ్స్ తీయాల్సిన అవసరం లేదండి, తినేసేయచ్చు హ్యాపీగా మనం తాగేస్తాము. మంచిదే కదండి పుచ్చకాయ సీడ్స్ కూడా. ఇప్పుడు మనం కొని మరీ తింటున్నాం కదా. చూడండి, అంత నీట్గా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బౌల్లో కూడా అలా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు సపోర్ట్ దొరుకుతుంది కదండి కట్ చేయడానికి. ఎంత వీలైతే అంతగా అలా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఒకసారి తాగారంటే పుచ్చకాయ తెచ్చుకున్న ప్రతిసారి కనీసం ఒక గ్లాస్ అన్నా అలా చేసుకుని తాగాలనిపిస్తుంది. చూసారా, పుచ్చకాయ స్వీట్ని బట్టి నేనైతే త్రీ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను ఇక్కడ. మళ్ళీ ఒకసారి అలా నొక్కుకుంటున్నాను చిన్నపాటి గరిటె తీసుకొని. చూస్తున్నారుగా, మీరు తాగే స్వీట్ని బట్టి షుగర్ వేసుకోండి. నేనైతే హాఫ్లోకి త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా బాగా నలిపేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇట్లా బాగా నలుపుకునేసి కప్పు పాలైతే పోయేసుకోవాలి. కప్పు పాలు వేసుకుంటున్నానండి. ఇవి కాంచి చల్లార్చుకున్న పాలు.
కాంచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి సబ్జా గింజలు. చూడండి, త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. మీకు సబ్జా గింజలు లైక్ చేసే వాళ్ళైతే కానీ ఇంకా కూడా కొద్దిగా వేసుకున్నా నష్టమేం లేదు, చాలా బాగుంటుంది. అరగంట పాటు నానబెట్టుకుంటే చాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి స్లైస్. వాటిని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మహబూబ్ కా సర్బత్ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా. మీకు ఇన్స్టెంట్గా తాగేసేయాలి అనుకుంటే కానీ ఐస్ క్యూబ్స్ వేసుకుంటే కూలింగ్ వచ్చేస్తుంది కదండి జ్యూస్ కాస్త మనకి తాగేసేయచ్చు. ఇప్పుడే వద్దు తర్వాత తాగుదాం అనుకుంటే కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకొని తాగొచ్చు. చూడండి, ఇన్స్టెంట్గా కావాలంటే ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తాగేయడమే. సూపర్గా ఉంటుందండి, ఎమీ ఎమీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మహబూద్ కా సర్బత్ రెడీ. చూసారా, మనం ఇందులో పాలు, సబ్జా గింజలు, డ్రై ఫ్రూట్స్ అంతా వేసాం కదండి, చాలా బాగుంటుంది. మామూలు పుచ్చకాయ జ్యూస్ అంటేనే బాగుంటుంది, ఇంక ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి సూపర్గా ఉంటుంది, యమ్మీ యమ్మీగా. మీరు కూడా ట్రై చేయండి.